మొన్నటి వరకు అర్ధాంతరంగా ఒకరంటే ఒకరికి ద్వేషం, అసూయ. మరి ఇప్పుడు వారంతా పార్టీ ఆదేశాలతో కలిసిపోయారా?
ప్రత్యేకంగా కంటోన్మెంట్ వాళ్ళము జూబ్లీ హిల్స్ ఓటర్ల కోసం ఇవాళ పెట్టిన ప్రెస్ మీట్.
అవకాశం కోసం అంతా ఎత్తుకు పై ఎత్తులు వేశారు. కానీ అవకాశం చేజారగానే బాధపడి అంతర్మదనంలో పడ్డవారు ఇప్పుడు కలిసి నడుస్తున్నారా?
మా కంటోన్మెంట్ ప్రజలను మభ్యపెట్టినట్లు జూబ్లీహిల్స్ ప్రజలను కూడా
పార్టీ క్యాడర్ చెట్టుకొకరు పుట్టకొకరు అవుతున్నా పట్టి పట్టనట్లు వ్యవహరించిన వారు ఇప్పుడు కంటోన్మెంట్ చుట్టూ రాజకీయం చేరడంతో కలిసి ఎదిరించే పనిలో పడ్డారా?
టిఎన్ శ్రీనివాస్ గారికి, గజ్జల నగేష్ గారికి, క్రిషాంక్ గారికి, నరసింహ ముదిరాజ్ గారికి.
పార్టీ ఆదేశాలతో కంటోన్మెంట్ నుంచి మేమున్నా అంటూ తెర మీదకి వచ్చిన నేతలు వారితో మాకేంటి అనుకున్న నేతలను కూడా ఇప్పుడు పేరు చెప్పి తమకు గుర్తున్నారంటూ తెలియజేస్తున్నారా? ఎవరు ఎక్కడ పోతే మాకేంటి అనుకున్న గులాబీ బలం విలువ ఇప్పుడు ముఖ్య నాయకులకు తెలిసొచ్చింది. కలిసి ఉంటేనే విలువలు అంటూ తెలియజేశారా? మరి ఇప్పుడు పక్కకు కూర్చుండగానే మర్యాదగా పలకరిస్తున్న నేతలు అదే కంటిన్యూ చేస్తారా? జూబ్లీహిల్స్ ఎన్నికలు ముగిసిన వెంటనే ఇదంతా నటనే అంటూ ఎవరి దారిలో మరలా వారు వెళ్ళిపోతారా? ఏంటి కంటోన్మెంట్ గులాబీ నేతల కథ? మరి కింది స్థాయి నేతల పరిస్థితి ఏమిటి అనుకుంటున్నారా? Watch focus. భలే నటిస్తున్నారుగా. ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news telugu ఛానల్లో. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల వేళ కంటోన్మెంట్ ఎమ్మెల్యే సీటు ఆశావాహ నేతలంతా ఒకటిగా కనిపిస్తుంటే వీరంతా తమ వెంట ఉన్నారంటూ తమ బలం బలంగా ఉన్న ముఖ్య నాయకులను కూడా కలుపుకొని వారు మా వెంటే ఉన్నారంటూ తెలియజేసే పనిలో నేతలు నిమగ్నమయ్యారు. కింది స్థాయి నేతలను పట్టించుకోకపోయినా ఆ ప్రాంతానికి బాస్గా ఉన్న బోర్డు మాజీలతో పాటు ముఖ్య నేతలను ఇప్పుడు ఆప్యాయంగా పలకరిస్తూ మర్యాదపూర్వకంగా వారి పేర్లను ప్రెస్ మీట్ లో చెప్పి వారిని కూల్ చేసి తమ వైపు తిప్పుకునే ఆలోచనలో పలువురు నేతలున్నారు. ప్రస్తుతం ఇప్పుడు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల రాజకీయం కాస్త కంటోన్మెంట్ ఉప ఎన్నికల నాటికి పరిస్థితులను తెలియజెప్పి ఇదే రోల్ మోడల్, అదే రిపీట్ చేస్తామంటూ అధికార కాంగ్రెస్ పార్టీ చూపిస్తుండగా కంటోన్మెంట్ లో కాంగ్రెస్ పార్టీ గెలిచినంత మాత్రాన ఒరిగింది ఏమీ లేదని, తాము చేసిన పనులను పైన పెయింటింగ్ వేసి తమ పనులుగా చెప్పుకుంటున్నారన్నట్లుగా కాంగ్రెస్ పార్టీ తీరు ఉందంటూ గులాబీ పార్టీ పెద్దల ఆదేశాలతో స్థానిక కంటోన్మెంట్ నేతలుగా ఎమ్మెల్యే టికెట్ స్థాయి నేతలు తెలియజెప్పే పనిలో పడ్డారు. అయితే ఇంతవరకు బాగానే ఉండగా ఇన్నాళ్లు పలకరింపులు కూడా దక్కని నేతలు ప్రెస్ మీట్ లో వారి పేర్లు చెప్పి మరీ మర్యాద ఇస్తుండటంతో కొందరు నేతలు అది ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ప్రస్తుతం కంటోన్మెంట్ లో కొత్త క్యాడర్ ను కాపాడుకుంటూ తనకంటూ క్యాడర్ ఉంది, వారితో కలిసి పనిచేస్తున్నానంటూ ముందుకు సాగుతున్న నాయకుడు కార్పొరేషన్ మాజీ చైర్మన్ గజ్జల నగేష్. ఇక ఆయన వెంట ప్రస్తుతం మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్, కోఆప్షన్ మాజీ సభ్యుడు నరసింహ ముదిరాజ్ తో పాటు పలువురు చక్కర్లు కొడుతుండగా ఇక తన మాటలతో వారంతా తన వెంట కార్యక్రమంలో ఉన్నారంటూ తెలియజేస్తూ కంటోన్మెంట్ లో కూడా తనకు పూర్తి సహకారం అందుతుందని తెలియజేస్తూ పలువురిని తన వైపు ఆకర్షిస్తూ గజ్జల నగేష్ నడిపించేస్తున్నారు.
కంటోన్మెంట్ నియోజకవర్గంలో మీరు ఏ కొనకొచ్చినా ఎక్కడొచ్చినా కూడా మీరు చేసిన అభివృద్ధి పని ఒక్కటంటే ఒక్కటి చూపిస్తే మేమందరము కూడా అందరం కూడా ముక్కుకు నాలుగు రాసి మీ దగ్గరికి మేము వచ్చి మేము అందరం కూడా మీ ఎమ్మండే తిరుగుతాం.
కార్పొరేషన్ మాజీ చైర్మన్ గా ఉన్న మన్నే క్రిషాంక్ ఇప్పుడు సోషల్ మీడియా వారధిగా కూడా ఉండడంతో ఇక తెలంగాణ భవన్లో మీడియా సమావేశాలకు ఆయన ఆలోచనలే కీలకంగా మారుతున్నాయి. ఆయన ఆలోచనతో మిగతా నేతలు కూడా ఏకీభవించి మీడియా సమావేశాల్లో కూడా మిగతా నేతలను కలుపుకొని నిర్వహిస్తూ వస్తుండగా మొదట ఆయన బోని కొట్టిన తర్వాత మిగతా నేతలంతా తమ బాన్ని వినిపిస్తున్నారు. ఆయన యాక్షన్ ప్లాన్ కు మిగతా వారంతా ఆమోదించి వారి వంతుగా వారి గొంతుకను కూడా వినిపిస్తుండగా ఇక వచ్చిన నేతలను పరిచయ గ్రహణం కూడా ఆయన వంతుగా చేసి తెలంగాణ భవన్లో కంటోన్మెంట్ బండిని నడిపిస్తున్నారు. ఆయన అంటే కాస్త లోపల వచ్చిన నేతలకు గుర్రుగా ఉన్నప్పటికీ ఆయన ఆలోచనలకు జైకొట్టక తప్పడం లేదు.
నాలుగు వేల కోట్లు కదా, అందుకే ఇంత సైజు పెద్ద పూలు పెట్టుకోవాలి, కాలీఫ్లవర్ పెట్టుకోవాలి. రేవంత్ రెడ్డి గారు చెప్పేటి అన్నీ కూడా కంటోన్మెంట్లో కోడిని చూపెట్టిండ్రు, ఇప్పుడు జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలో కాలీఫ్లవర్ పెడుతున్నారు చెవులలో కంటోన్మెంట్ ఉప ఎన్నిక పేరు మీద. మేము సూటిగా రేవంత్ రెడ్డి గారిని
కంటోన్మెంట్ ఇన్ఛార్జిగా ప్రస్తుతం వ్యవహరిస్తున్న నివేదిత సాయన్న కూడా ఇప్పుడు పార్టీ ఆదేశాలతో జూబ్లీహిల్స్ ప్రచారాలతో అడుగులు వేస్తూ తెలంగాణ భవన్లో చివరి అవకాశాన్ని అందుకొని ఇదంతా తన తండ్రి సాయన్న హయాంలో జరిగిందేనంటూ తన మాటను చెప్పుకురావాల్సిన పరిస్థితి కాగా ఇన్నాళ్ళు దూరంగా ఉన్న నేతలను కూడా పేరు పేరున మర్యాదపూర్వకంగా పలకరించి లోపల ఎలా ఉన్నా పేరు చెప్పామా, వారిని పలకరించామా, పార్టీ ఆదేశాలతో వారు ఇచ్చిన టార్గెట్ ను పూర్తి చేశామా అంటూ అడుగులు వేస్తున్నారు. మీడియా సమావేశం ఆమె అంటే ఇన్నాళ్ళు అంటి ముట్టినట్లుగా ఉన్న నేతలు కూడా ఇప్పుడు తలాడించి సైలెంట్ గా ఉండాల్సిన పరిస్థితి కాగా ఎవరు తన వైపు ఉన్నా లేకపోయినా తానే ఇన్ఛార్జినంటూ ఇన్నాళ్లకు ముందుకొస్తున్నారు.
మారల్స్ లేని, ఎమోషన్స్ లేని, సెంటిమెంట్తో కలిసిపోతారా అన్న మాట్లాడిన ఒక ముఖ్యమంత్రిని మీరు గుర్తుపెట్టుకొని.
తెలంగాణ భవన్లో మీడియా సమావేశం పెట్టి కాంగ్రెస్ పార్టీ నేతలు కంటోన్మెంట్ పై చేస్తున్న అంతా తప్పుడు ప్రచారం అంటూ వినూత్నంగా తెలపడంతో వారంతా సక్సెస్ అయినా మేమంతా కలిసిపోయామంటూ అందరూ కలిసికట్టుగా ప్రస్తుతానికి కనిపించినా అది కింది స్థాయి నేతలు మాత్రం మా విషయం ఏమిటంటూ పెదవి విప్పలేని పరిస్థితి కాగా మరి తమ నటనతో అంతా ఒకటే అంటూ మెప్పించిన నేతలు ఎన్నికలు పూర్తయ్యాగా అలాగే పార్టీని కంటోన్మెంట్ లో నడిపిస్తారా లేక సినిమా అయిపోయింది శుభం కాటు వేసి మరలా ముగిస్తారా అన్నది వేచి చూడాలి. తెలంగాణ ప్రభుత్వ పథకాలను కంటోన్మెంట్ నియోజకవర్గంలో ప్రారంభించి ప్రపంచ పటంలో తెలంగాణ రాష్ట్రాన్ని కంటోన్మెంట్ ప్రజలకి పెంచిన డైనమిక్ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. మీరు ఎలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని ఆకాంక్షిస్తూ మీరనుకున్న లక్ష్యం నెరవేరేలా ఆ భగవంతుని అనుగ్రహం మీపై ఎలవెలలా ఉండాలని కోరుకుంటూ శుభాకాంక్షలు తెలుపుతున్న వారు దుడ్డు సత్యనారాయణ సంతోషి, నాలుగో వార్డు అధ్యక్షులు, కంటోన్మెంట్ కాంగ్రెస్ పార్టీ.
కంటోన్మెంట్ లో నామమాత్రంగా గుంతల రోడ్లకు మోక్షం లభించింది. వాహనాల రాకపోకలు అధికంగా ఉండే ప్రాంతాలపై అధికారులు దృష్టి సారించారు. భారీ గుంతల్ని పూడ్చి కంటోన్మెంట్ ప్రజలకు ఉపశమనాన్ని కలిగించారు. కంటోన్మెంట్ లో ఒకటి నుండి ఎనిమిది వార్డుల పరిధిలో ఎక్కడ చూసినా గుంతల రోడ్లు దర్శనమిస్తున్నాయి. ఎలివేటర్ కారిడార్ పనులు ప్రారంభం కావడంతో ట్రాఫిక్ మళ్లింపు రద్దీ నెలకొన్న రోడ్లపై బోర్డు అధికారులు ప్యాచ్ వర్క్ పనులను నిర్వహించడంతో రోడ్లపై వాహనాలు పరుగులు తీస్తున్నాయి. కంటోన్మెంట్ లో అడపాదడపా ప్యాచ్ వర్క్ పనులు. నేటి ప్రత్యేక కథనం మీ SCB news telugu ఛానల్లో. secunderabad contonment బోర్డు పరిధిలో ఉన్న గుంతల రోడ్లకు తాత్కాలిక ఉపశమనం లభించింది. గత రెండు నెలలుగా ఏకధాటిగా కురిసిన వర్షాలతో చాలా ప్రాంతాల్లో రోడ్లు గుంతలమయంగా మారాయి. వర్షం తరచుగా కురుస్తుండటంతో అధికారులు సైతం గుంతల రోడ్లను పూడ్చేందుకు సాహసం చేయలేదు. గుంతల రోడ్లకు ప్యాచ్ వర్క్ పనులు నిర్వహించినా మళ్లీ వర్షం కురిస్తే డబ్బులు దుర్వినియోగమవుతాయన్న ఆలోచనతో అధికారులు ఆచితూచి వ్యవహరిస్తూ వచ్చారు. కంటోన్మెంట్ రోడ్లపై వరుసగా వస్తున్న కథనాలతో అధికారులు బోర్డు నామినేటెడ్ సభ్యురాలు బానుక నర్మదా మల్లికార్జున్ స్పందించి రద్దీ ఎక్కువగా కొనసాగే ప్రాంతాలపై దృష్టి పెట్టారు. ఇటీవల ప్రారంభమైన ఎలివేటర్ కారిడార్ పనులతో ట్రాఫిక్ మళ్లింపు అధికారుల వాహనాలను దారి మళ్లించారు. దీంతో కొన్ని రోడ్లపై వాహనాల సంఖ్య గణనీయంగా పెరిగింది. దీనికి తోడు గుంతల రోడ్ల మూలంగా వాహనాలు ముందుకు కదలడం కష్టంగా మారింది. సమస్య తీవ్రంగా ఉన్న చోట్ల బోర్డు అధికార యంత్రాంగం గురువారం రాత్రి ప్యాచ్ వర్క్ పనులను ప్రారంభించారు. గుంతలుగా ఉన్న రోడ్లు సమాంతరంగా మారడంతో ఇక రోడ్లపై వాహనాలు పరుగులు తీశాయి. కంటోన్మెంట్ రెండో వార్డు పరిధిలో ఉన్న రసూల్పుర ఆనంద్ థియేటర్ నుంచి అన్నానగర్కు వెళ్లే రోడ్డు మార్గంలో ఏర్పడిన భారీ గుంతలను అధికారులు సిమెంట్తో పూడ్చారు. సిక్ విలేజ్ తో పాటు డైమండ్ పాయింట్, సెంట్రల్ పాయింట్ ప్రాంతాల్లో ఉన్న రోడ్లను సిమెంట్తో ప్యాచ్ వర్క్ పనులు పూర్తి చేశారు. గత కొన్ని నెలలుగా రోడ్డు గుంతలుగా ఉండడంతో వాహనదారులు ఇబ్బంది పడుతూ రోడ్డు మార్గంలో పయనిస్తూ వచ్చారు. గుంతల రోడ్డు కాస్త సాఫీగా మారడంతో రోడ్లపై వాహనాలు పరుగులు తీశాయి. ఇక చాలా ప్రాంతాల్లో గుంతల రోడ్లు అలాగే ఉన్నాయి. నామమాత్రంగా కొన్ని ప్రాంతాల్లో మాత్రమే గుంతల రోడ్లను బోర్డు అధికారులు కాంక్రీట్తో పూడ్చివేశారు. మిగిలిన రోడ్లను ఒకటి రెండు రోజుల్లో పూడ్చుతారన్నట్లుగా తెలుస్తుంది. అధికారులు, ప్రజాప్రతినిధులు ప్రత్యేక చొరవ తీసుకుని ప్రధాన రోడ్లో ఏర్పడిన భారీ గుంతలను సిమెంట్లతో పూడ్చి ప్రమాదాల నివారణకు కృషి చేయాలని కంటోన్మెంట్ ప్రజలు కోరుతున్నారు. కంటోన్మెంట్ వ్యాప్తంగా గుంతల రోడ్లకు మోక్షం లభిస్తుందా, లేక రద్దీ అధికంగా ఉన్న ప్రాంతాల్లోనే ప్యాచ్ వర్క్ పనులు పూర్తి చేసి మమా అనిపిస్తారా అనేది వేచి చూడాలి. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి ప్రదాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. ఆ భగవంతుని అనుగ్రహం మీపై ఎల్లవేళలా ఉండాలని ఆకాంక్షిస్తూ శుభాకాంక్షలు తెలుపుతున్న వారు రాజేష్ యాదవ్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు, ఎన్ఎస్యుఐ కంటోన్మెంట్ నాయకుడు, మంచి భవిష్యత్తున్న యువ నాయకుడు ఆదిత్య యాదవ్ కు జన్మదిన శుభాకాంక్షలు. Rajesh Yadav, T P C C secretary, cantonment Congress party senior నాయకులు.
ఎన్సీసీ గొప్పతనం ఇది అంటూ తెలియజెప్పేలా క్రమశిక్షణతో వారు అందించిన ఆహ్వానం అబ్బురపరిచింది. యువతులు ప్రతి ఒక్కరూ క్రమశిక్షణతో బ్యాండ్ వాయిద్యాల మధ్య తమ కాలేజీకి విచ్చేసిన కల్నల్కు స్వాగతం పలకగా కళాశాలలో అందుతున్న శిక్షణపై ఆయన సంతోషం వ్యక్తం చేశారు. సేవా కార్యక్రమాలతో పాటు త్రివిధ దళాల్లో చేరడానికి అంతా ముందుకు రావాలంటూ పిలుపునివ్వడంతో పాటు నైపుణ్యంతో పాతతరం నుంచి నేటితరం వరకు కాలేజీ యాజమాన్యం అందిస్తున్న సహకారంపై అభినందనలు తెలియజేశారు.
Very inspiring and heartening to see the active participation of the school and college in various N C C activities, and it is a matter of great pride and honor that one of the esteemed and oldest institutions of the Twin Cities is part of one T Girls Battalion and also part of Secunderabad Group.
Secunderabad regimental బజార్లోని Saint Francis School and Junior కాలేజీలో నేడు ప్రత్యేకంగా one three girls B N N C C group ను కల్నల్ ఎంఎస్ కుమార్ సందర్శించారు. సెయింట్ ఫ్రాన్సిస్ ఇన్స్టిట్యూట్స్ లో ఎన్సీసీలో శిక్షణ పొందుతున్న వారిని ఇన్స్టిట్యూట్స్ విజిటర్ లో భాగంగా నేడు ఆయన అడుగుపెట్టారు. ఎన్సీసీ క్యాండిడేట్స్ అందించిన ఆహ్వానం ప్రత్యేకంగా ఆకర్షణగా నిలిచింది. ఆయన ఎంట్రీ ఇవ్వగానే క్రమశిక్షణతో వారి శిక్షణ తీసుకున్న పద్ధతిలో డ్రమ్ వాయిస్తూ ఆయనకు స్వాగతం పలికి గౌరవ వందనం అందించగా వారి గౌరవ వందనం అందుకుంటూ ఆయన ఎన్సీసీ క్యాండిడేట్ శిక్షణ తీసుకుంటున్న పద్ధతిని పరిశీలించారు. రికార్డులు పరిశీలించడంతో పాటు వారికి శిక్షణ ఇస్తున్న తీరును అడిగి తెలుసుకున్నారు. కళాశాల ప్రిన్సిపల్ సిస్టర్ ప్రభ ఆయనకు ఆహ్వానం పలకగా వారి ఆహ్వానం అందుకుంటూ కళాశాలలో సాగుతున్న విద్యా విధానాన్ని అడిగి తెలుసుకున్నారు. కళాశాలతో పాటు పాఠశాలలో యువతులతో పాటు బాలికలు ఎన్సీసీలో శిక్షణ పొందుతుండగా ఇన్స్టిట్యూట్ విజిట్ లో భాగంగా వారితో సమావేశం నిర్వహించారు. వందే మాతర గీతం నూట యాభై ఏళ్లు పూర్తయిన సందర్భంగా నేటి వేడుకలను కొనసాగించడంతో పాటు ఎన్సీసీ క్యాండిడేట్ ను ఉత్తేజపరిచే స్పీచ్ ను అందించారు. ఆర్మీలో తన సేవలు ఇరవై ఏళ్లుగా సాగాయని, తన పక్కనే ఉన్న సెవెంత్ డే స్కూల్స్ లో విద్యాభ్యాసం చేశానంటూ గుర్తు చేసుకోవడంతో పాటు దేశానికి సేవ చేసే అవకాశం రావడం చాలా గర్వంగా ఉందంటూ తెలియజేశారు. క్యాండిడేట్ ముఖ్యంగా త్రివిధ దళాల్లో ఉన్న అవకాశాలను సాధించేందుకు దృష్టి పెట్టాలని, ఎన్సీసీలో శిక్షణ పొందిన వారికి మెరుగైన అవకాశాలు ఉంటాయంటూ ఆయన తెలియజేశారు. కార్యక్రమంలో college principal sister Prabha, physical director Renita Matthews, పాఠశాల ప్రిన్సిపల్ గ్రేసీ బ్రెంటోజో, సిస్టర్ గ్రేసీ డిస్విల్లాతో పాటు పలువురు పాల్గొన్నారు.
As part of my institutional visit, I have today visited the one T Girls Battalion Institute, that is Saint Francis Junior College and Saint Francis School, and addressed the students to motivate them and inspire them to join the armed forces, and also took charge of various activities which have been conducted as part of the N C C.
Saint Francis institute లో ఏళ్లనాటి నుంచి ఎన్సీసీ శిక్షణకు ప్రత్యేక ప్రాధాన్యత ఉండగా అందుతున్న సేవలను పరిశీలించేందుకు వచ్చిన కల్నల్ అక్కడ అందుతున్న సేవలపై అభినందనలు తెలియజేయగా యువత దేశ సేవలో ముందుండాలంటూ అందరినీ ఉత్తేజపరిచే స్పీచ్ ను అందించారు.
కంటోన్మెంట్ నాలుగో వార్డు లక్ష్మీనగర్ ఆకుల నారాయణబాయి కాలనీలో నెలకొన్న నీటి సమస్యను పరిష్కరించేలా కృషి చేసిన ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు స్థానికులు కృతజ్ఞతలు తెలిపారు.
నాలుగో వార్డు అధ్యక్షుడు దుడ్డు సత్యనారాయణ స్థానికంగా నెలకొన్న సమస్యను ఎమ్మెల్యే శ్రీ గణేష్ దృష్టికి లక్ష్మీనగర్ డెవలప్మెంట్ కమిటీ సభ్యులు వార్డు అధ్యక్షుడు దుడ్డు సత్యనారాయణ తీసుకువెళ్లారు. దీంతో నీటి సమస్య నెలకొన్న ప్రాంతాలలో బోర్లను మంజూరు చేయించడం జరిగిందని దుడ్డు సత్యనారాయణ తెలిపారు. త్వరలో నీటి సమస్య శాశ్వతంగా పరిష్కారం కాబోతుందని దుడ్డు సత్యనారాయణ తెలిపారు. స్థానికంగా డ్రైనేజీ పైప్ లైన్ పనులు పూర్తి కావడం జరిగిందని, ఎమ్మెల్యే శ్రీ గణేష్ సహకారంతో తమ సమస్యల పరిష్కారం అవుతున్నాయని దుడ్డు సత్యనారాయణ తెలిపారు. శుక్రవారం స్థానిక కాలనీలలో దుడ్డు సత్యనారాయణ పర్యటించారు.
Thanks Ganesh అన్న, thank you very much.
మనకు గణేష్ అన్న డ్రైనేజ్ పైప్ లైన్ చేయించిందో ఇప్పుడు బోరింగ్, ఆ బోరింగ్ కూడా మన శాంక్షన్ అయిపోయింది అన్న. ఈ మట్టి ఇక్కడ బోరింగ్ వేసుకుందాం, ఇంకోటి కూడా ఉంది. మళ్ళీ మనకి ఇది అయినాక మంచినీళ్ళు, దాంతో రోడ్డు కూడా.
హరిహరపుత్ర అయ్యప్ప స్వాముల పాదయాత్ర ఆరో రోజుకు చేరింది. కొత్తకోట నుండి పెబ్బరి వరకు ఇరవై ఐదు కిలోమీటర్లు పాదయాత్రను స్వాములు శుక్రవారం కొనసాగించారు. ఎనభై మంది అయ్యప్ప స్వాములతో మహాపాదయాత్రను ప్రారంభించారు. గురుస్వామి సుధాకర్ అశోక్ల సారథ్యంలో పాదయాత్ర కొనసాగుతోంది. అయ్యప్ప స్వాముల బృందం భజనలు, కీర్తనలు ఆలపిస్తూ శబరిమలై అయ్యప్ప స్వామి సన్నిధికి చేరుకుంటున్నారు. జిల్లాలను దాటుకుంటూ అయ్యప్ప స్వాములు భక్తి పారవశ్యంలో పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ పాదయాత్రను కొనసాగిస్తున్నారు. మార్గ మధ్యమంలో అయ్యప్ప స్వాముల పాదయాత్రకు భక్తులు నీరాజనాలు పలుకుతూ స్వాములను దర్శించుకుంటున్నారు. అయ్యప్ప స్వాములకు అల్పాహార భిక్షను పలువురు ఏర్పాటు చేశారు. మార్గ మధ్యమంలో సన్నిధానాల వద్ద మహాపడి పూజ కార్యక్రమాన్ని అయ్యప్ప స్వాములు పూర్తి చేసుకున్నారు.
Saint Peter's high school Boinapalli Sitarampuram బ్రాంచ్లో సిబిఎస్ఈ రీజనల్ సైన్స్ ఎగ్జిబిషన్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ప్రదర్శన కొనసాగింది. స్టెమ్ ఫర్ వికసిత్ మరియు ఆత్మనిర్భర్ భారత్ అంశాలపై ఎగ్జిబిషన్ నిర్వహించారు. సిబిఎస్ఈ రీజనల్ సైన్స్ ఎగ్జిబిషన్ విజయవంతంగా ముగియడం పట్ల నిర్వాహకులు సంతోషాన్ని వ్యక్తం చేశారు. ప్రతిష్టాత్మకమైన కార్యక్రమానికి మూడు సంవత్సరాలుగా తమ పాఠశాలలో అవకాశం కల్పించడం పట్ల వారు ఆనందాన్ని వ్యక్తం చేశారు. నవంబర్ ఆరు నుండి ఏడవ తేదీ రెండు రోజుల పాటు జరిగిన ప్రదర్శనలో తెలంగాణ రాష్ట్రంలోని నూట డెబ్బై సిబిఎస్ఈ అనుబంధ పాఠశాల నుండి మూడు వందల నలభై మంది విద్యార్థులు పాల్గొన్నారు. కార్యక్రమంలో సిబిఎస్ఈ రీజనల్ ఆఫీసర్ వాడ రమేష్ మోనన్ అతిథులుగా పాల్గొన్నారు. కరెస్పాండెంట్ టిఏ రెడ్డి, ప్రిన్సిపల్ సువర్ణలు సెయింట్ పీటర్స్ హై స్కూల్లో జరిగిన ఎగ్జిబిషన్ విజయవంతం కొరకు కృషి చేశారు. ఎటువంటి లోటుపాట్లు లేకుండా ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. విద్యార్థులు ప్రదర్శించిన ప్రతిభ పట్ల వారు అభినందనలు తెలిపారు.
శిష్యుడి జన్మదిన వేడుకలకు ముఖ్య అతిథిగా గురువు హాజరై శిష్యుడి కళ్ళల్లో ఆనందాన్ని చూశారు. ఓపెన్ టాప్ జీపులో ఊరేగింపు నిర్వహించి డప్పు చప్పుల మధ్య జన్మదిన వేడుకలు జరిపారు. కూరగాయల మార్కెట్ కు బాస్ గా ఉన్న ఆయనను పలు రకాల కూరగాయల దండను తయారు చేసి ఆయన మెడలో వేసి వ్యాపారులు గ్రాండ్ గా పుట్టినరోజు వేడుకలు జరిపారు.
Bowenpally market yard chairman Anand Babu జన్మదిన వేడుకలు సందడిగా సాగాయి. ఆనంద్ బాబు పుట్టినరోజును పురస్కరించుకున్న అభిమానులు, కార్యకర్తలు, శ్రేయోభిలాషులు ఆనంద్ బాబును కలిసి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపి వేడుకలు నిర్వహించారు.
Of the day. Anand Babu గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఆయన జన్మదిన సందర్భంగా ఇంతమందికి భోజనం పెట్టే అవకాశం రావడం చాలా సంతోషంగా ఉంది. Thank you.
ఇక బోయిన్పల్లి మార్కెట్లో నిర్వహించిన వేడుకలు స్పెషల్ అట్రాక్షన్ గా నిలిచాయి. భారీ గజమాలతో ఓపెన్ టాప్ జీప్ లో ర్యాలీ నిర్వహించి పుట్టినరోజు శుభాకాంక్షలు అభిమానులు తెలిపారు. శిష్యుడు ఆనంద్ బాబు పుట్టినరోజు వేడుకలకు గురువు మైనంపల్లి హనుమంతరావు హాజరు కావడంతో ఆనంద్ బాబు ఆనందానికి అవధుల్లో. ఓపెన్ టాప్ జీప్ లో డప్పు చప్పుల మధ్య ఊరేగింపుగా వెళ్లి వేడుకలను ఆనంద్ బాబు నిర్వహించారు. మార్కెట్ యార్డ్ వద్ద వ్యాపారులు పలు రకాల కూరగాయలతో మాలలు తయారు చేసి ఆనందబాబు మెడలో వేసి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. మార్కెట్ యార్డ్ కమిటీ సభ్యులు కలిసికట్టుగా ఆనందబాబు జన్మదిన వేడుకలు కార్యాలయంలో నిర్వహించారు. పూలమాలలతో సత్కరించి ఆనందబాబు పేరుతో కేక్ తయారు చేయించి వేడుకలు జరిపారు. తన జన్మదినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించిన అభిమానులకు, శ్రేయోభిలాషులకు ఆనందబాబు కృతజ్ఞతలు తెలిపారు.
పదేళ్లలో బీఆర్ఎస్ వైఫల్యంతోనే అనేక సమస్యలు నెలకొన్నాయని కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఆరోపించారు. జూబ్లీహిల్స్ ఎన్నికల ప్రచారంలో భాగంగా Erragadda division Rajiv Nagar Mahalakshmi estate apartment వాసులతో ఆత్మీయ సమ్మేళన కార్యక్రమాన్ని ఎమ్మెల్యే శ్రీ గణేష్ నిర్వహించారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో అనేక సమస్యలు ఉన్నాయంటే దానికి కారణం గత ప్రభుత్వమేనని శ్రీ గణేష్ విమర్శించారు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో పట్టించుకోకపోవడంతోనే అనేక సమస్యలతో స్థానిక ప్రజలు ఇబ్బందులు గురవుతున్నారని శ్రీ గణేష్ అన్నారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గం అభివృద్ధి చెందాలంటే కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ను భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు.
మూడు విషయాలు మన అందరికి అర్థమై సింపుల్ అండ్ స్వీట్ గా. ఇప్పుడు ప్రభుత్వం ఉన్న పార్టీ నుంచి క్యాండిడేట్ గెలిస్తే సీఎం గారు మాటి మాటికి ప్రతి రోడ్ షోలో ఏమంటారంటే, నాకు రైట్ హ్యాండ్ గా హైదరాబాద్ కి పనిచేస్తాడు, ఈ నియోజకవర్గం డెవలప్మెంట్ కి బాగా సహకారానికి వీలైతుంది, కాబట్టి మీరు నవీన్ యాదవ్ ని గెలిపిస్తే బ్రహ్మాండమైన డెవలప్మెంట్ చేస్తా అని గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రతి రోడ్ షోలో చెప్తున్నారంటే వారు ఎంత బాధ్యత తీసుకున్నారని మనం అందరం అర్థం చేసుకోవాలి.
ఎన్నికల ప్రచారానికి ముగింపు సమయం దగ్గర పడుతుంది. ఇక ఏమాత్రం సమయాన్ని వృధా చేయకుండా నాయకులంతా జూబ్లీ హిల్స్ లో ప్రతి ఓటర్ను కలుస్తూ తమ అభ్యర్థి గెలుపు కొరకు జోరుగా ప్రచారం నిర్వహిస్తున్నారు. బీఆర్ఎస్ అభ్యర్థిని మాగంటి సునీత గెలిపే లక్ష్యంగా కంటోన్మెంట్ బీఆర్ఎస్ సీనియర్ నాయకులు నివేదిత సాయన్న ఎన్నికల ప్రచారాన్ని రహమత్ నగర్ డివిజన్ లో నిర్వహించారు. మాగంటి సునీతతో కలిసి ప్రతి ఇంటికి వెళ్లి కారు గుర్తుకు ఓటు వేయాలని కోరారు. కోలాలక్ష్మి, గజల గోపాల్తో పాటు పలువురు పాల్గొన్నారు.
జూబ్లీహిల్స్ లో ఎన్నికల ప్రచారం దుమ్ము రేపుతుంది. కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ పార్టీల అగ్రనాయకులు తమ అభ్యర్థుల గెలుపు కొరకు జోరుగా ప్రచారాన్ని నిర్వహిస్తున్నారు. బోరబండలో మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ తన అనుచరవర్గంతో కలిసి ఎన్నికల ప్రచారాన్ని కొనసాగిస్తూ వచ్చారు. ప్రచారంలో భాగంగా కేంద్ర మంత్రి బండి సంజయ్ బోరబండలో గురువారం రాత్రి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. బీజేపీ అగ్రనాయకులతో కలిసి కొంతం దీపికా నరేష్ బోరబండలో ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించారు. ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న బండి సంజయ్ ను కొంతం దీపికా నరేష్ కలిశారు. మోతీనగర్లో బీజేపీ ఓబీసీ మోర్చా ఆధ్వర్యంలో నిర్వహించిన కాపు ఆత్మీయ సమ్మేళనంలో కొంతం దీపికా నరేష్ పాల్గొన్నారు. కేంద్ర మంత్రి బండి సంజయ్, రాజ్యసభ సభ్యుడు డాక్టర్ లక్ష్మణ్, ఎమ్మెల్సీ కొమరయ్యతో పాటు పలువురు కాపు ఆత్మీయ సమ్మేళనంలో పాల్గొన్నారు. కొంతం దీపికా నరేష్ వారిని కలిసి ఘనంగా సన్మానించారు.
పాటు ఇతర కులస్తుల ఓట్ల కూడా రిక్వెస్ట్ చేసి ఓట్లు వేయకే ప్రయత్నం చేయండి. మీరు మేమందరం ఒకటే, మీరు ఒకరే, అందరూ ఒకరే. ఇవాళ మనం దీపరెడ్డిని గెలిపించాలని చెప్పి మీరు ప్లాన్ చేయండి. ఎందుకంటే
జూబ్లీహిల్స్ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఎంపీ ఈటెల రాజేందర్తో కలిసి బోర్డు నామినేటెడ్ సభ్యురాలు భాన్కర్ నర్మదా మల్లికార్జున్ బోరబండ రెహమత్ నగర్ ప్రాంతంలో ఎన్నికల ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించారు. బీజేపీ అభ్యర్థి గెలిపే లక్ష్యంగా ఇంటింటికి వెళ్లి ప్రచార కార్యక్రమాన్ని కొనసాగించారు. కమలం గుర్తుకు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని బాన్కర్ నర్మదా మల్లికార్జున్ కోరారు. ఎంపీ ఈటెల రాజేందర్ తో పాటు నిజామాబాద్ ఎమ్మెల్యే సూర్యనారాయణ, ఎమ్మెల్సీ మల్కా కొమరయ్యతో కలిసి జోరుగా ప్రచారాన్ని బాన్కర్ నర్మదా మల్లికార్జున్ నిర్వహించారు. మహంకాళి జిల్లా spokesperson B N Srinivas, cantonment ward అధ్యక్షుడు ప్రతీక్ జైన్, అరుణ్ తో పాటు పలువురు పాల్గొన్నారు. జూబ్లీహిల్స్ ఎన్నికల ప్రచారాల జోరు కొనసాగుతూనే ఉంది. ప్రచారానికి గడువు ముగియనుండటంతో ఏమాత్రం సమయం వృధా చేయకుండా నాయకులు గల్లీ గల్లీలో తిరుగుతూ ఓటర్లను ఆకట్టుకోవటమే లక్ష్యంగా ముందుకు సాగుతున్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గం నుండి బీఆర్ఎస్ నాయకులు రెహమత్ నగర్ లో ఎన్నికల ప్రచారాన్ని కొనసాగిస్తున్నారు. కార్పొరేషన్ మాజీ చైర్మన్ గజ్జల్ నగేష్ నేతృత్వంలో మార్కెట్ యార్డ్ మాజీ chairman T N Srinivas, G H M C cooption మాజీ సభ్యుడు నరసింహ ముదిరాజ్, సీనియర్ నాయకులు పనస సంతోష్, అశోక్ కుమార్, జేపీ శ్రీనివాస్, కనకయ్యలతో పాటు పలువురు జూబ్లీహిల్స్ లో ప్రచార కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నారు. కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు ఆదేశాలతో ఓల్డ్ బోయిన్పల్లి కార్పొరేటర్ ముద్ద నరసింహ యాదవ్ జూబ్లీహిల్స్ లో మకాం వేసి ఓటర్లను తమ వైపు ఆకట్టుకునేలా తన టీం సభ్యులతో కలిసి జోరుగా ఎన్నికల ప్రచారాన్ని నిర్వహిస్తున్నారు. శుక్రవారం పలు మసీదుల వద్ద ఎన్నికల ప్రచారాన్ని ముద్ద నరసింహ యాదవ్ కొనసాగించారు. బీఆర్ఎస్ అభ్యర్థిని మాగంటి సునీత గెలిపే లక్ష్యంగా కారు గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డితో కలిసి ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించారు. బీఆర్ఎస్ అభ్యర్థిని గెలుపు ఖాయమని ముద్ద నరసింహ యాదవ్ ధీమా వ్యక్తం చేశారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.